सब भी काम करना, तआवुन से मुझे मदद करना। सब बात से जो भी मसला है, आपस में हम सब मिलकर हल कर लेंगे। मुझे ज़रा तेलुगु में हिंदी ज़बान है, मैं इसलिए उर्दू में बोलती हूँ। जी, जी, आप सबके मदद की मुझे बहुत ज़रूरत है। आप सब अच्छे मेरे साथ तआवुन फरमा कर कदरी शहर को आगे बढ़ाने की, सब बात से भी कम मुद्दत है, इसलिए मैं आप सबसे गुजारिश करती हूँ, आप सब मेरे साथ अच्छा मिलकर तआवुन करें। मुझे इस मकाम पर बिठाने के लिए आप सबका शुक्रिया अदा करती हूँ और मेरे तेलुगु देशम पार्टी के सब ख़ानदान वाले उनको सबको मेरा शुक्रिया। अल्लाह और रसूल के बाद मेरे खुसूसन मेरे एमएलए, कदरी एमएलए कंदिकुंटा प्रसाद भैया को मेरे तरफ से बहुत बहुत शुक्रिया। मैं ये सब
మనం అది 26,01,000 రూపాయలకు పాట వెళ్ళింది. అది ఫైనలైజ్ చేస్తూ మేము ఆమోదం కోసం తీర్మానం పెట్టాం. 14 అంశం.
ఒకసారి చదవండి.
సరే, 14వ అంశం సార్. రెవెన్యూ దానిలో ఇంటి పన్నులు, కుళాయి పన్నులు కొరకు నిమిత్తం ఖర్చుగాను 5 లక్షల రూపాయల రిపేర్ల కోసం అండి. ఖాళీగా
ఆమోదం తెలుపుతున్నాను.
15వ అంశము.
15వ అంశం ఆమోదం తెలుపుతున్నాను.
16వ అంశం అండి.
17వ అంశం ఆమోదం తెలుపుతున్నాను.
ఇది ఛార్జ్ పెట్టినారే, ధర్మారోళ్ళు, బత్తలపల్లి వాళ్ళు, అనంతపురం మాకు అవసరం. వీళ్ళకి ఛార్జీలు ఇవ్వాలని.
నన్ను వైస్ చైర్మన్గా చేసినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మరణించిన మురళీ నాయక్ గారికి ఒక 2 నిమిషాలు.
తర్వాత ఇక్కడి నుంచి ఏమన్నా మీరు కాలనీలు కానీ పట్టాలు కానీ ఇస్తే ఈ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారి పేరును మీరు ప్రతిపాదించి పెడితే బాగుంటుందని, ఇంకా ఏమన్నా వేరే పేరున్నా పెడితే బాగుంటుందని నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నామకే వాస్తే మాత్రమే ఇచ్చినారు. దానికి సంబంధించినటువంటి హద్దులు కానీ చెక్కుబందీలు కానీ ఇంతవరకు మెన్షన్ చేయలేదు. అది పూర్తి ఇప్పుడు ఉన్నటువంటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రజలకు ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వము ఇక్కడ నుండి దూరంగా చూపించేసి ఆ టవర్ క్లాక్ మీదే అని చెప్పేసినారు. కానీ దానికి సంబంధించినటువంటి ఏ ఒక్క పట్టా కానీ కదిరి పట్టణ ప్రజలకు ఇచ్చి ఉంటే సభాముఖంగా మేము ఛాలెంజ్ చేస్తున్నాము, ఏ ఒక్కరికి పట్టా అందజేయలేదు అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి ఇంకా చెక్కుబందులు కూడా నిర్ణయం కాలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి మా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఖచ్చితంగా పేద లబ్ధిదారులకు చెక్కుబందులని నిర్ణయించిన తర్వాతనే పట్టాలు ఇస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. ఈ విషయం సభ్యులు గమనించగలరని చెప్పేసి తమ ద్వారా తెలియజేసుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా అజెండా పూర్తి అయిపోయింది కాబట్టి గౌరవ చైర్పర్సన్ గారితో జీరో అవర్ పైన చర్చకు నేను అనుమతి కోరుతున్నా అధ్యక్ష, దయచేసి అనుమతించండి. అధ్యక్ష, ఇప్పుడు ఉన్నటువంటి మన మున్సిపల్ మీటింగులు గత సంవత్సరంలో కేవలము 2-3 మీటింగులు మాత్రమే జరిగినాయి. ప్రజా సమస్యల పైన నెలలో ఒక్కసారి జరిగేటువంటి మీటింగు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఎవరన్నా కానీ ప్రజాప్రతినిధులు ఉంటారు. ప్రజలు తమ వార్డులలో ఏదైనా సమస్యలు ఉంటే తమ వార్డు కౌన్సిలర్లకు తెలియజేసిన తర్వాత వార్డు కౌన్సిలర్లు మీటింగుల్లో వారి సమస్యలని తమ దృష్టికి తీసుకొని వస్తారు. కాబట్టి ఎప్పటి సమస్యలు అప్పటికప్పుడు రెక్టిఫై చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల పైన ఉంది, మరి ఆఫీసర్ల పైన కానీ ఉంది. కానీ ఇక్కడ ఒక విషయం చాలా శోచనీయం ఏమంటే, ఏదో నెలలో ఒక్కసారి ఇంతకుముందు ఎవరో అంటే ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు కాదు, ఇంతకు ముందు ఉండే కమిషనర్ ఒక మాట అన్నారు, ఒక్క రోజు కౌన్సిలర్లు అదే, 29 రోజులు మనవే, ఆ రోజు వాళ్ళు ఏది కొట్టుకున్నా కానీ మీరు పట్టించుకోదండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఏది జరిగినా కానీ అందరి దృష్టికి ఒక మాట తీసుకొని వస్తున్నాను. 1కి 2 సార్లు కౌన్సిల్లో ప్రజా సమస్యల పైన ఏదైనా చర్చ ఉంటే తీసుకొని వస్తాము, మూడోసారి ఖచ్చితంగా కోర్టుకు లాగుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. దీన్ని ఏమో పనికి మాలిన వాళ్ళు కౌన్సిలర్ అంటే ఏదో పొద్దుపోకనో మీరు ఇచ్చే టీ బిస్కెట్లకు వచ్చేవాళ్ళు ఎవరు లేరు అధ్యక్ష. ఇక్కడ ఏదన్నా ఒక్కొక్క ప్రజాప్రతినిధి దాదాపు 2000 నుండి 3000 మంది ప్రజాప్రతినిధులు ప్రజలకు ప్రతినిధిగా ఇక్కడికి వస్తాడు. గత మీటింగ్లో నేను కదిరి పట్టణంలో ఉన్నటువంటి రోడ్ల మధ్యలో ఉన్నటువంటి డివైడర్ల గురించి నేను మాట్లాడినాను అధ్యక్ష. ప్రతిరోజు ఆ డివైడర్లు దాటి రోడ్డు అవతల ఉన్నటువంటి కుక్కలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఆ చెట్ల మధ్యలో ఎక్కడము, యువతలు దుంకడము. ఎవరన్నా కానీ బండి డ్రైవ్ చేసేవాడు స్ట్రైట్ చూస్తాడు కానీ అడ్డం ఎవరు పుడతాడని చెప్పేసి దానికి నిఘా ఉండదు. ప్రతిరోజు మనకు వాల్మీకి స్కూల్ దగ్గర నుండి మనకు కాలేజ్ సర్కిల్ వరకు ఉన్నటువంటి డివైడర్లలో మధ్యలో నుండి దూరి కుక్కలు కానీ ఆవులు కానీ మనుషులు కానీ వస్తా ఉంటే ప్రతిరోజు 50 నుండి 60 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అధ్యక్ష. దాని గురించి తమ దృష్టికి గత మీటింగ్లో తెచ్చినా సార్, దాదాపు 3 అడుగుల ఎత్తు కనీసం ఐరన్ ఫెన్సింగ్ కావచ్చు, సంబంధిత స్కూల్ వాళ్ళకి కానీ హోటల్స్ కానీ అడ్వర్టైజ్ వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళే వాళ్ళకి అడ్వర్టైజ్ కోసం బోర్డు అడ్డం నాటారు సార్ అధ్యక్ష. దయచేసి దానిపైన తమరు వివరణ కోరుతున్న కమిషనర్ గారు.
కౌన్సిలర్ గారికి.
విన్నపం ఏమంటే, మన మున్సిపల్ మీటింగ్స్లో మన కదిరి మున్సిపాలిటీకి అనుబంధంగా ఉన్నటువంటి మండల ఆఫీసర్లందరూ కూడా ఖచ్చితంగా మీటింగ్లో అటెండ్ కావాల్సిందిగా తమరు సీరియస్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాల. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు ఏదన్నా కానీ వాళ్ళకి మండల ఆఫీసర్లకు సంబంధించిన సబ్జెక్ట్స్ రైజ్ చేసినప్పుడు వాళ్ళ నోటీస్కి వెంటనే రెక్టిఫై చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తమరు దానిపైన యాక్షన్ తీసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, చివరాఖరుగా మన గౌరవ 33వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి వెంకటరమణమ్మ గారు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ వార్డుకు సంబంధించి ఒక సబ్జెక్ట్ మాట్లాడవలసిందిగా వారు నన్ను కోరడమైంది. మన మూర్తిపల్లికి 33వ వార్డుకు సంబంధించినటువంటి సచివాలయము ఇంతకుముందు ఉన్నప్పుడు వాళ్ళకంతా ప్రజలకు అనుకూలంగా ఉండిందంట. ఇప్పుడు కొత్తగా వేరే తన దాన్ని మార్చినారు కాబట్టి ప్రజలకు అసౌకర్యంగా ఉందని చెప్పేసి పాత స్థానంలోనే సచివాలయాన్ని కొనసాగిస్తే ప్రజలకు అనుకూలం ఉంటుంది కాబట్టి తమరు దానిపైన దృష్టి పెట్టవలసిందిగా వారు కోరి ఉన్నారు. వారి ద్వారా నేను తమ దృష్టికి గౌరవ చైర్పర్సన్ గారి ద్వారా తీసుకుని వచ్చిన అధ్యక్ష. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వాళ్ళు మొత్తము గుంపులు గుంపులుగా కుక్కలు వచ్చి విపరీతంగా పిల్లలకు కరవడం జరుగుతూ ఉంది. దీనిపైన ప్రతిసారి చెప్తా ఉన్నా, అసలు దాని గురించి పట్టించుకోవడమే లేదు. అలాగే నా రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుంచి నానా దర్గా వరకు పెద్ద వంక ఉంది సార్. గతంలో కూడా హెవీ రైన్స్ రావడం వల్ల అక్కడ నానా దర్గా అయితే వీధిలో అయితేనేమి, అరవ గుడిసెలు అయితేనేమి, మశానంపేట వీధులన్నీ నీటి ముంపును గురి కావడం జరిగింది. అక్కడ పెద్దగా నష్టం కూడా జరగడం జరిగింది. ఈసారి కూడా హెవీ రైన్స్ ఉండడం వల్ల ఆ వంక క్లీన్ చేయమని గతంలో కూడా చెప్పడం జరిగింది. దాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా చైర్మన్ గారికి తెలియజేస్తున్నాను, ఆ వంక క్లీన్ చేపించి నానా దర్గా వరకు పూడిక తీసి నీటి ఇరిగేషన్ వాళ్ళకి కంప్లైంట్ పెట్టమని తెలియజేయడం జరుగుతుంది సార్. కమిషనర్ గారు, వంక క్లీన్ చేయాలని గతంలో కూడా చెప్పినాము, అసలు పట్టించుకోలేదు. ఎక్కువ అక్కడ దగ్గరలోనే కుటుంబాలు ఉండడం వల్ల పాములు ఎక్కువ రావడం వల్ల వీధిలో చాలా ఇబ్బంది అవుతుంది. కుక్కల బెడద గురించి చెప్పండి సార్. ఏం పట్టించుకోవడం లేదు. విపరీత గుంపులు గుంపులుగా వస్తుంటాయి సార్. ఇద్దరు ముగ్గురు పోవడానికి కూడా చాలా కష్టం ఉంది. దాని గురించి కొద్దిగా thanks.
15 finance సంబంధించిన 90 లక్షల రూపాయలతో పనులు పెట్టున్నాము. అది ఇంకా వర్క్స్ స్టార్ట్ అవ్వలేదు, అక్కడ మూమెంట్ లేదు, అంతా ఎవరు కూడా లేకుండా 90 లక్షలు ఈ అభివృద్ధి ఎందుకనేసి. ఆ నల్లగుంటపల్లి ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి నవీనన్న కాలనీకి ఉన్న మెయిన్ రహదారి మొత్తం 83 లక్షలతో వర్క్ని శాంక్షన్ చేయడం జరిగింది. అందుకే ఇంతకు ముందు మనం పంపించిన 15 ఫైనాన్స్ ఏడీపీ ఫస్ట్ స్పెల్లో ఉన్న ఆ అమౌంట్ని రద్దుపరుస్తూ ఈ మెయిన్ రోడ్ పెడతాం కోసం ఈ ఆర్డర్స్ వేసామండి. దీనికి ఇంతకుముందే ఇనాన్సిపేషన్ అయిపోయింది. దీన్ని ఆమోదం కొరకు సభ్యుల ముందు ఉంచడం జరిగింది. ఇది కూడా 15 ఫైనాన్స్ అమౌంట్ 1,26,00,000 రూపాయలతో వర్క్స్ పెట్టడం జరిగింది. దీని works BT road and CC road ఒక దగ్గర డ్రైన్ దగ్గర అండి, ఇది రేణుకా హోటల్ దగ్గర. ఇంకో మిగిలిందంతా కూడా ఎర్రగుంటపల్లి రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి కాలనీ వరకు ఉన్న పని అండి. ఇది 8వ అంశం.
ఆమోదం తెలుపుతున్నాను.
Thank you అండి. 9వ అంశం, ఈ జమా ఖర్చులు జనరల్ ఫండ్లో ఎంత అమౌంట్ ఆమోదం.
తొమ్మిదవ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాను.
10వ అంశం అండి, ఈ ఆర్థిక సంవత్సరం బకాయిలు విద్యుత్ ఛార్జీలు పే చేశారు గవర్నమెంట్ వారు.
10వ అంశం కూడా ఆమోదం తెలుపుతున్నాను.
10వ అంశం ఆమోదం. 11వ అంశం అండి, ఇది కూడా బడ్జెట్ అంశాల ప్రకారం తీర్మానం 764 ప్రకారం మనం పెట్టిన బడ్జెట్ ఆమోదం అండి. ఇంతకుముందు మనం బడ్జెట్ పెట్టున్నాం జనవరిలో, దాని ఆమోదానుసారం ఇప్పుడు మనం ఫైనల్ చేసుకుంటున్నాము.
ఆమోదం తెలుపుతున్నాను.
Thanks sir. 12.